నేను రెడ్డివారి chakrapani reddy, Srisailam trust board మాజీ చైర్మన్ని, మురళీరెడ్డి జడ్పీటీసీ వడమాలపేట, అములు ఇంద్ర, బాబురావు గౌడ్ ఎక్స్ కౌన్సిలర్, రమేష్ రాజున నగిరి నియోజకవర్గం నిండ్ర మండలం విజయపురం మండలం ఎంపీపీ ఎలక్షన్లో అక్రమాలు జరిగాయని, దౌర్జన్యం జరిగిందని మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి రోజా గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా 2021లో జరిగిన ఎంపీపీ ఎలక్షన్లో కూడా ఏం జరిగిందో మీ అందరికీ కూడా, మీడియా వారి అందరికీ కూడా తెలుసు. ఎవరు ఒకే పార్టీ రూలింగ్ పార్టీలు ఉండేనే ఎవరు దౌర్జన్యం చేసినారు, ఏం చేసినారు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ రోజు నాకు 5 మంది 6 మంది ఎంపీటీసీలు ఉంటే వానికి అభ్యర్థి లేకపోయినా కూడా మాలో గెలిచిన ఒకరిని తీసుకెళ్ళి ఆమె క్యాండిడేట్గా ప్రపోజ్ చేయడం జరిగింది. ఆ క్యాండిడేట్కి ప్రపోజ్ చేసేదాన్ని కూడా ఫస్ట్ క్యాండిడేట్ సెకండ్ లేకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి ప్రపోజ్ చేయడం జరిగింది. ఆమె ఈ మీద మాట్లాడిందంట, ఒకరికి సంసారం ఒకరితో తాళి కట్టించుకుని ఇంకొకరితో సంసారం చేస్తున్నారని చెప్పి ఏదో చేస్తారని చెప్పి చెప్పిందంట. అది ఆమెకే తెలియాల ఎవరు చేస్తున్నారని చెప్పి. ఈరోజు ఆమె చేసిన పని ఏమి? ఆ తెలుగుదేశం క్యాండిడేట్నే ఈరోజు నిండ్ర మండలంలో ఎంపీపీ అభ్యర్థిగా ఆమె కంటెస్ట్ చేయించింది. అది ఎవరికి వర్తిస్తుంది? అది ఆమెకే వర్తిస్తుంది. ఇంకోటి చెప్పింది ఆమె, శ్రీశైలం చైర్మన్గా ఆమె ఇప్పించిందని చెప్తుంది. నేను ఆమెకి ఎమ్మెల్యే బీఫామ్ ఇప్పించింది నేను, ప్రజలందరికీ తెలుసు. కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారిని అడగమని చెప్పండి. ఆమె ఇక్కడ నియోజకవర్గంలో వచ్చేటప్పటికీ నా ఇంటికి వచ్చింది. పత్రికా సోదరులందరికీ కూడా తెలుసు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా తెలుసు. నా ఇంటికి వచ్చి నన్ను అభ్యర్థిస్తేనే నేను డ్రాప్ అయినాను. ఫస్ట్లో జగన్మోహన్ రెడ్డి నా పేరు ప్రపోజ్ చేస్తే ఆమె నాకు బీఫామ్ ఇచ్చడం ఏముంది? అదేవిధంగా 2014 ఎలక్షన్లో ఆమెకి గెలిచినప్పుడు అందరికి మా అందరికి గడ్డాలు పెట్టుకుని ఏడ్చింది, మా అన్నలు గెలిపించారని చెప్పి. ఈరోజు ద్రోహం చేసినారని చెప్తుంది. ఆమెకి మాట్లాడడానికి ఎలా అంటే అట్లా ఎట్లా అంటే అట్లా మాట్లాడుతూ ఉంది. అంతేకాదు విజయపురంలో ఎలక్షన్, విజయపురం మండలంలో కూడా ఏదో చేసినారని చెప్పి చెప్పినాడు. అయ్యా ఇప్పుడు చూసిన ప్రజలంతా కూడా చూస్తున్నారు. జరిగిన ఎలక్షన్లో కూడా పీస్ఫుల్గా ఎక్కడ ఎలాంటి గొడవ లేకుండా జరిగింది. నిండ్ర మండలంలో చూస్తే ఏమిటి, వాళ్ళు టై వచ్చింది. ఒక మా అభ్యర్థిని ఒకటి వాళ్ళు బ్లాక్ తీసుకెళ్ళిపోయిన తర్వాత టై వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఉన్నారు కదా, నలుగురు వాళ్ళ తరఫున నలుగురు ఎంపీటీసీలు ఉన్నారు, ఒక కోఆప్షన్ మెంబర్ ఉన్నారు. వాళ్ళు ఏమైనా నిద్రపోతున్నారా? ఈరోజు పోయి కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇస్తామని చెప్పి చేస్తున్నారు. మీరు కూడా మీడియా వాళ్ళు కూడా గమనించాలా? ఎందుకంటే రాజకీయాలు రోజు రోజుకి దిగజారిపోతూ ఉంది. ఒక అబ్బామ్మకు పుట్టినానంటే నువ్వు పుట్టావో తెలుసుకో ముందు. నీకు అనుమానంగా ఉందా? ఏంది ఇది? ఇంత దారుణంగా మాట్లాడేది? ప్రజలు బంధువులు అందరూ తిడుతున్నారు, మీరు రాజకీయాలకు రాజీనామా చేసినామని. ఎక్కడి నుంచి వస్తుంది ఈ మాటలు మీకు? నువ్వు పోయి టెస్ట్ చేసుకుంటావు ముందు. ఇంత వల్గర్గానా రాజకీయాలు అంటే? నువ్వు ఆడదేనా? ఆడది ఇలా మాట్లాడవచ్చా?
ఇలా ఎలా పడితే అలా మాట్లాడితే, ఈసారి కానీ అలాగే మాట్లాడితే తగిన ఛాన్స్ చెప్తాం. ఇప్పటికే నీకు ప్రజలు బుద్ధి చెప్తున్నారు. నేను కూడా మీడియాలో కూడా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు చెప్పిన 2021 ఎంపీపీ ఎలక్షన్లో నువ్వు కానీ ఇండిపెండెంట్గా పోటీ చేయి, ఏం చేస్తాను నీకు ఇది చెప్తాను. అదేవిధంగా ఆ రోజు చేసిన చెప్పిన సాధారణంగా 45,000తో ఓడిపోయినావు. ఎంత సిగ్గుచేటు నీకు, అసలు నువ్వు రావచ్చా? 40 నగిరి నియోజకవర్గం చరిత్రలో లేదు. నగిరి నియోజకవర్గ చరిత్రలో ఇంత ఇది 4,000, 3,000, 5,000తో గెలిచేది 45,000తో ఓడిపోయినావు. అయినా మనం ఇలా ఎలా మాడుతున్నావు? నేను ఒకటేసారి నేను ఫైనల్గా చెప్తున్నాను, జీవితంలో నగిరి నియోజకవర్గంలో నువ్వు గెలిచే ప్రసక్తే లేదు. ఛాలెంజ్ చేస్తున్నా. నేను నా జీవితంలో ఎమ్మెల్యే ఎలక్షన్ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉండొచ్చు. నెక్స్ట్ రాబోయే 2 నెలల్లో జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లో మా సత్తా ఏంటో, మా పార్టీ సత్తా ఏంటో, మా లీడర్ సత్తా ఏంటో చూపిస్తాం. నీ సత్తా ఏంటో చూపించమని చెప్పి నేను మీ ద్వారా నేను వాళ్ళని కోరుతున్నాను.
నా పేరు డి ఏలుమలయాలయాస్ అమలు. నేను ఇంతకుముందు కౌన్సిలర్గా పుత్తూరు మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ఉన్నాను. మాకు మొన్న జరిగిన ఎలక్షన్లో ఆమె ఒక మాట మాట్లాడింది, ఎదవలు అబ్బా అమ్మకు పుట్టినోళ్ళు అని మాట్లాడింది. ఆ ఎదవకు చెప్తున్నాం మేము, మీ అబ్బా అమ్మకు పుట్టినోళ్ళమే. మా అమ్మ పేరు మంగతాయమ్మ, మా నాయన పేరు నారాయణ స్వామి. 70 ఏళ్ళ పంచాయతీలో సర్పంచ్గా ఏకగ్రీవంగా చేసిన చరిత్ర మా ఇంటికి ఉంది, మా కులానికి ఉంది. అది ఆమె ఫస్ట్ తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ యదవకు తెలియదు కాబట్టి ఆ యదవని మేము గెలిపించినాము. ఎందుకంటే ఆమె యదవని మమ్మల్ని మాట్లాడాల్సిన పనిలే. ఆమె ఒక ఆడదిగా ఉండి ఆమె మాట్లాడే మాటలు ఏమరా అంటే, అబ్బా అమ్మ అంటే ఏమి? అప్పుడు మా అమ్మ వదిలేసిందా? వీళ్ళ అమ్మ వదిలేసింది ఏమో మాకు తెలియదు, కానీ మా అమ్మ నాయన వాళ్ళు ఎవరు వదిలేసిందిలే. మేమంతా ఖచ్చితంగా ఉన్నవాళ్ళమే. ఒకే బజారు వీధిలో 70 ఏళ్ళు సంసారం, దాదాపు 350 సంవత్సరాల చరిత్ర కింద పుత్తూరులో పుట్టి పెరిగిన వాళ్ళం మేము. మేము బస్సు ఓనర్లము. నాకు 70 లారీలు ఉండింది. 70 లారీలు అమలు రోడ్డు వచ్చి పుత్తూరు టు మెడ్రాస్ రెగ్యులర్గా తిరుగుతా ఉంది నా బండ్లు కోడూరు నుంచి. అట్లా వంశం నాది. నీ మారి ఆడ ఈడ అడక్కి వచ్చిన వంశం కాదు. నువ్వు వచ్చి ఏం మాట్లాడతావు మమ్మల్ని? పార్టీ మాట్లాడతావా? చెంగాడి వెన్నుపోటుని మాట్లాడతావా? మేము చెంగాడి వెన్నుపోటు పట్ల చెంగాడి గారికి చెప్పే వచ్చినాం. పెద్ద ఆయన గారు చెప్తే పార్టీలో 10,000 మందితో నీకు వయసు లేకపోతే ఆ 222 కారు పెట్టుకుని 4 కారు పెట్టుకుని ఆడాడ అడక్క తింటా ఉంటే మళ్ళీ మా దగ్గరికి వస్తే పెద్ద ఆయన అమలు చూడుంటే 10,000 మందితో పార్టీలో నేను గెలిపించినాం. దాన్ని మర్చిపోవద్దు. 19లో ఏం ప్రామిస్ చేసావు? మిమ్మల్ని అంతా బాగా చూసుకుంటామని చెప్పినావు. గెలిచిన తర్వాత ఏం చేసావు? రూలింగ్ వచ్చిన తర్వాత మాకు అందరికీ బీఫారాలు రాకుండా మమ్మల్ని చార్మణం చేయకుండా అందరినీ సర్వనాశనం చేసి మీ అన్నదమ్ములను ఎత్తుకొచ్చి పుత్తూరు ఎత్తుకొచ్చి వదిలి ఒకటి నగిరిలో ఒకటి పుత్తూరులో ఒకటి వడమాలపేటలో పెట్టి చీల్చి చన్నాడి ఉండే మట్టి గడ్డి అన్నీ అమ్ముకొని తిన్న వంశం మీది.
ఈ పొద్దు మీకు ఆడొచ్చింది? చెక్కులు బౌన్స్ అయ్యి కేసులు పెట్టుకుని తిరుగుతున్న మీరు ఈ పొద్దు మమ్మల్ని గురించి మాట్లాడతారా? మేము ఆ పొద్దు ఎట్లా ఉన్నాము, ఈ పొద్దు అట్లే ఉన్నాము. మేమేం పెరగలే తరగలే. నువ్వు కావాలంటే తరిగి ఉన్నావు, కేసులు తిరుగుతున్నావు. ఈ పొద్దు ఏం చేస్తున్నావు? డబ్బులు తిమ్ముడుతో మాట్లాడుతున్నావు, అబ్బా అమ్మని మాట్లాడతావు, పార్టీలు మాట్లాడావు. దేని పార్టీలు మాట్లాడాము? మొన్న కూడా తెలుగుదేశం పార్టీ చెప్పే మాట్లాడాము, ఈముంటే మేము చెయ్యము అని. అదే సత్తా మేము చేసి చూపించాము. 40,000 ఓట్ల మీద అట్లా గెలిపించినాము. ఒక పుత్తూరు మండలం 16,000 చిల్లర వచ్చింది, నగిరిలో 12,000 చిల్లర ఓట్ల మీద వచ్చింది. అది ఆమె గుర్తు తెచ్చుకోవాలి. ఎంతసేపైనా నోరు ఉంది కదా, నీ ఆడది కదా, నేను వాని యాదవ్ అంటాను, నేను కమ్యూనిటీ అంటాను, నేను పొరికి అంటాను అంటే సేమ్ డైలాగ్ మేము కూడా చెప్పవలసి వస్తుందని కూడా మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఇంకోటి కూడా మర్చిపోకూడదు, మా ఇంటికి 1914లో మా ఇంటికి రాత్రి 7:30కి వచ్చి అడుక్కునింది. నేను పోయి అడుక్కోలే సీటుకి, బీఫార్ నేను పోయి అడుక్కోలే. నేను ఇండిపెండెంట్గా 2095లో ఎంపీటీసీకి ఇండిపెండెంట్గా 10 సీట్లు గెలిచిన నేను పుత్తూరులో. ఈమెమో నాకు కథలు మాట్లాడుతూ ఉంది, ఈమె వార్డు తెలుదు, ఊరు తెలుదు, పేరు తెలుదు. నిన్న మొన్న వచ్చి ఆడుకుంటా ఉంది ఈమె. ఈమె పుట్టింది ఎక్కడో, ఆడుకునేది ఎక్కడ మెడ్రాసులో, మమ్మల్ని ఏంది మాట్లాడేది ఈమె. కాబట్టి మేము చెప్పేది అంటే మండలంలో ఇప్పుడు నిండ్ర కానీ విజయపురం కానీ డిప్ సిస్టంలో ఎత్తినారు, మేము గెలిచినాము. నీకు సత్తా ఉంటూ నీకు గెలుచుకో, నువ్వు మనం గెలిచినావు, జేజేలు ప్రగల్భాలు పలికినావు, మేమేం మాట్లాడలేదే, ఆ పొద్దు మీరు మాకు సీటీ లేదే, అయినా మేము గమ్మనే ఉన్నాము. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మర్యాదగా ఉంటే మంచిదని కూడా నేను ఈ పత్రికాముఖంగా ఆమె తెలియజేస్తున్నాను. ఇక్కడితో ఆమె వదిలేసి ఇంక మీద మాట్లాడే మాటలు రాజకీయంగా నువ్వు ఎట్ట ఎదగాలన్నా అట్ట ఎదుగు. ఎందుకంటే ఇది ఒకరికి చెడ్డ పేరు కాదు. ఆ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్లో అప్పటి నుంచి నోరు వల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత గతికి వచ్చింది. మొన్న ఈ నోరు గమ్మనుంటే ఇది ఏమి రాదు. ఇప్పుడే నోరు పారేసుకుంటే మళ్ళీ ఇదే గతి పడుతుందని కూడా ఈ యొక్క మా పత్రికా విలేకరులకి, మన మీడియా వాళ్ళకి అందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను.